అమీనాపూర్ చిన్నారుల మృతి కేసులో మిస్టరీ వీడింది. పిల్లలకు తల్లి రజిత పెరుగులో విషం కల్పించి తినిపించింది. ఇక వివాహితర సంబంధానికి పిల్లలు అడ్డుగా ఉన్నారని తల్లి ఈ ఘాతుకానికి పాల్పడింది. ఈ విషయాన్ని పోలీసులు విచారణలో అంగీకరించడంతో ప్రియుడితో పాటు రజితను పోలీసులు అరెస్ట్ చేశారు. రైట్, దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరస్పాండెంట్ కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, అత్యంత దారుణంగా తల్లి కన్న తల్లే ముగ్గురు పిల్లల్ని చంపేసింది, అక్రమ సంబంధానికి అడ్డు వస్తున్నారనే నెపంతో ఈ ఘాతుకానికి పాల్పడింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేయండి.
Thank you Sairam. ఏదైతే అమీన్పూర్ చిన్నారి మృతి కేసులోని ఆ మిస్టరీ అయితే వీడిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా పెరుగులోని ఆ పిల్లలకి విషం కలిపి ఏదైతే తల్లి రజిత అయితే చంపేసినట్లు కూడా పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. ముఖ్యంగా వివాహేతర సంబంధానికి పిల్లలు అడ్డుగా ఉంటున్నారంటూ కూడా ఈ తల్లి ఘాతుకం చేసినట్లయితే పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. అలాగే పోలీసు విచారణలోని రజిత భాగవతం కూడా మొత్తం బయటపడింది. ప్రస్తుతం పోలీసు అదుపులోని రజిత అలాగే ఆమె ప్రియుడు కూడా ఉన్నాడు. ముఖ్యంగా కొన్ని రోజుల క్రితం అమీన్పూర్ లోని ఏదైతే ఈ సంఘటన చోటు చేసుకుంది, అర్ధరాత్రి పిల్లలతో పాటు తల్లి భోజనం చేసిన సమయంలోని ఆ తండ్రి బయటికి వెళ్ళి ఇంటికి వచ్చే సమయంలోనే ముగ్గురు పిల్లలు అకస్మాత్తు స్థితిలో అయితే ఉన్నారు. అలాగే తల్లి రజిత కూడా అకస్మాత్తు స్థితిలో ఉన్న నేపథ్యంలోనే ఇటు ఆ పోలీసులకి అలాగే మరో పక్క ఇటు వైద్యులకు కూడా సమాచారం ఇచ్చిన నేపథ్యంలోనే ఇటు ముగ్గురు పిల్లలు కూడా ఆసుపత్రికి అయితే తరలించారు. అప్పటికే ముగ్గురు పిల్లలు కూడా మృతి చెందినట్లయితే డాక్టర్లు నిర్ధారించారు. అలాగే మరో పక్క ఆ తల్లికి ఏదైతే ఆ కడుపులో నొప్పి ఉన్నట్లు కూడా ప్రస్తుతం డాక్టర్లు అప్పుడైతే చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏదైతే పోలీసులు దీనిపై కేసు నమోదు చేసి దీనిపై పూర్తి విచారణ అయితే చేపట్టారు. విచారణలోని ఏదైతే తల్లి రజిత అనే పిల్లలకి ఏదైతే పెరుగన్నంలోని విషం కలిపి పెట్టి చంపేసినట్లు కూడా పోలీసులు ఒక ప్రాథమిక నిర్ధారణకు అయితే రావడం జరిగింది. అలాగే ఈ ఘటనకు సంబంధించి ఆమె వివాహితర సంబంధానికి పిల్లలు అడ్డుగా ఉన్నారనే నేపథ్యంలో ఆ పిల్లల్ని చంపేసినట్లు కూడా ప్రస్తుతం పోలీసులు అయితే నిర్ధారించారు. ప్రస్తుతం ఆ తల్లి రజిత పాటు ఆమె ప్రియుని కూడా పోలీసులు అదుపులోకి అయితే తీసుకున్నారు.
Thank you Kumar.